ఐకాన్ స్టార్ alluarjun ప్రస్తుతం pushpa2లో నటిస్తున్న విషయం తెలిసిందే. సుకుమార్ రూపొందిస్తున్న ఈ మూవీ చిత్రీకరణ దశలో ఉంది. ఈ డిసెంబర్లో ఆడియన్స్ ముందుకి తీసుకురాబోతున్నారు. ఇది ఇలా ఉంటే తాజాగా ఈ సినిమా ఈవెంట్లో మెరిశారు బన్నీ. సుకుమార్ భార్య తబితా సుకుమార్ సమర్పకురాలుగా వ్యవహరిస్తున్న Maruthi Nagar Subrahmanyam cinema pre release event కి గెస్ట్గా వచ్చారు బన్నీ. ఇందులో ఆయన మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన చేసిన కామెంట్లు ఇప్పుడు మరో దుమారం రేపేలా ఉన్నాయని మానిపోతున్న పుండుపై కారం చల్లినంత పనైంది. ఏపీ ఎన్నికల విషయంలో మెగా, అల్లు వారి ఫ్యామిలీ మధ్య గ్యాప్ వచ్చింది. బన్నీ పవన్కి సపోర్ట్ చేస్తూ ప్రచారం నిర్వహించకుండా ప్రత్యర్థి పార్టీ వైసీపీకి చెందిన నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డి కోసం ప్రచారం చేశాడు. స్వయంగా వెళ్లి ప్రచారంలో పాల్గొన్నాడు. ఇది పెద్ద వివాదంగా మారింది. పవర్ స్టార్ ఫ్యాన్స్ దీన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. నాగబాబు సైతం పరోక్షంగా మండిపడ్డారు. ఇది ఫ్యాన్స్ మధ్య పెద్ద వార్కి దారితీసింది. అయితే ఇది ఫ్యాన్స్కే పరిమితం, వాళ్ళ ఫ్యామిలీ అంతా బాగానే ఉన్నారని అనుకున్నారు. కానీ నిజంగానే రెండు ఫ్యామిలీల మధ్య వివాదం రాజుకున్నట్టు వాళ్ళు స్పందిస్తున్న తీరును చూస్తుంటే తెలుస్తుంది. రెండు ఫ్యామిలీల మధ్య గ్యాప్ కనిపిస్తుంది. ఇష్యూ సీరియస్ గానే ఉందని అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో తాజాగా బన్నీ చేసిన కామెంట్స్ మరింత దుమారం రేపేలా ఉన్నాయి. మారుతీనగర్ సుబ్రహ్మణ్యం ఈవెంట్లో బన్నీ మాట్లాడుతూ తనకు తబితా ఫోన్ చేసి గెస్ట్గా రమ్మని ఆహ్వానించిందట. నిజానికి ఆ సమయంలో తాను చాలా హెక్టిక్ షెడ్యూల్లో ఉన్నాడట. pushpa2 climax shoot జరుగుతుందని, అది most difficult climax, tiring climax, రాలేని పరిస్థితి అని, కానీ తబితా ఉండి నిన్ను కాకుండా ఎవరిని పిలుస్తాను, నా కోసం నువ్వు రాకుండా ఇంకా ఎవరు వస్తారు చెప్పు అని అడిగిందట. ఆ మాట కోసం తను ఈ ఈవెంట్కి వచ్చానని తెలిపాడు alluarjun. ఎందుకంటే ఇష్టమైన వాళ్ళ కోసం మనం ఉండాలి, మనం నిలబడాలి. మన ఫ్రెండ్స్ అనుకో, మనకు కావాల్సిన వాళ్ళు అనుకో, నాకు ఇష్టమైతే నేనొస్తా, నా మనసుకి నచ్చితే నేనొస్తా అంటూ బన్నీ బోల్డ్గా స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ విషయం మీ అందరికీ తెలుసు అంటూ వెల్లడించాడు బన్నీ. ఇదే ఇప్పుడు రచ్చ అవుతుంది. ఎన్నికల ప్రచార సమయంలో జరిగింది ఇదే. పవన్ కోసం వెళ్లకుండా తన భార్య స్నేహారెడ్డి ఫ్రెండ్ భర్త కోసం వెళ్లడమే అందరినీ ఆశ్చర్యపరిచింది. దానికి ఇప్పుడు పరోక్షంగా ఈ ఈవెంట్ వేదికగా కౌంటర్ ఇచ్చినట్టుగా ఉంది. పరోక్షంగా పవన్ కళ్యాణ్ అభిమానులకు, మెగా ఫ్యాన్స్కి ఆ విషయాన్ని వ్యతిరేకించిన వారికి బన్నీ కౌంటర్ లా ఉందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. చూడబోతుంటే ఇంత వివాదం జరుగుతున్నా బన్నీ తగ్గడం లేదు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు పెద్ద దుమారం రేపుతున్నాయి. ఇది మున్ముందు ఎలాంటి చర్చకు కారణమవుతుందో చూడాలి. ఐకాన్ స్టార్ alluarjun ప్రస్తుతం pushpa2లో నటిస్తున్న విషయం తెలిసిందే. సుకుమార్ రూపొందిస్తున్న ఈ మూవీ చిత్రీకరణ దశలో ఉంది. ఈ డిసెంబర్లో ఆడియన్స్ ముందుకి తీసుకురాబోతున్నారు. ఇది ఇలా ఉంటే తాజాగా ఈ సినిమా ఈవెంట్లో మెరిశారు బన్నీ. సుకుమార్ భార్య తబితా సుకుమార్ సమర్పకురాలుగా వ్యవహరిస్తున్న Maruthi Nagar Subrahmanyam cinema pre release event కి గెస్ట్గా వచ్చారు బన్నీ. ఇందులో ఆయన మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన చేసిన కామెంట్లు ఇప్పుడు మరో దుమారం రేపేలా ఉన్నాయని మానిపోతున్న పుండుపై కారం చల్లినంత పనైంది. ఏపీ ఎన్నికల విషయంలో మెగా అల్లు వారి ఫ్యామిలీ మధ్య గ్యాప్ వచ్చింది. బన్నీ పవన్కి సపోర్ట్ చేస్తూ ప్రచారం నిర్వహించకుండా ప్రత్యర్థి పార్టీ వైసీపీకి చెందిన నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డి కోసం ప్రచారం చేశాడు. స్వయంగా వెళ్లి ప్రచారంలో పాల్గొన్నాడు. ఇది పెద్ద వివాదంగా మారింది. పవర్ స్టార్ ఫ్యాన్స్ దీన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. నాగబాబు సైతం పరోక్షంగా మండిపడ్డారు. ఇది ఫ్యాన్స్ మధ్య పెద్ద వార్కి దారితీసింది. అయితే ఇది ఫ్యాన్స్కే పరిమితం, వాళ్ళ ఫ్యామిలీ అంతా బాగానే ఉన్నారని అనుకున్నారు. కానీ నిజంగానే రెండు ఫ్యామిలీల మధ్య వివాదం రాజుకున్నట్టు వాళ్ళు స్పందిస్తున్న తీరును చూస్తుంటే తెలుస్తుంది. రెండు ఫ్యామిలీల మధ్య గ్యాప్ కనిపిస్తుంది. ఇష్యూ సీరియస్ గానే ఉందని అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో తాజాగా బన్నీ చేసిన కామెంట్స్ మరింత దుమారం రేపేలా ఉన్నాయి. మారుతీనగర్ సుబ్రహ్మణ్యం ఈవెంట్లో బన్నీ మాట్లాడుతూ తనకు తబితా ఫోన్ చేసి గెస్ట్గా రమ్మని ఆహ్వానించిందట. నిజానికి ఆ సమయంలో తాను చాలా హెక్టిక్ షెడ్యూల్లో ఉన్నాడట. Pushpa2 climax shoot జరుగుతుందని, అది most difficult climax, tiring climax, రాలేని పరిస్థితి అని, కానీ తబితా ఉండి నిన్ను కాకుండా ఎవరిని పిలుస్తాను, నా కోసం నువ్వు రాకుండా ఇంకా ఎవరు వస్తారు చెప్పు అని అడిగిందట. ఆ మాట కోసం తను ఈ ఈవెంట్కి వచ్చానని తెలిపాడు alluarjun. ఎందుకంటే ఇష్టమైన వాళ్ళ కోసం మనం ఉండాలి, మనం నిలబడాలి. మన ఫ్రెండ్స్ అనుకో, మనకు కావాల్సిన వాళ్ళు అనుకో, నాకు ఇష్టమైతే నేనొస్తా, నా మనసుకి నచ్చితే నేనొస్తా అంటూ బన్నీ బోల్డ్గా స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ విషయం మీ అందరికీ తెలుసు అంటూ వెల్లడించాడు బన్నీ. ఇదే ఇప్పుడు రచ్చ అవుతుంది. ఎన్నికల ప్రచార సమయంలో జరిగింది ఇదే. పవన్ కోసం వెళ్లకుండా తన భార్య స్నేహారెడ్డి ఫ్రెండ్ భర్త కోసం వెళ్లడమే అందరినీ ఆశ్చర్యపరిచింది. దానికి ఇప్పుడు పరోక్షంగా ఈ ఈవెంట్ వేదికగా కౌంటర్ ఇచ్చినట్టుగా ఉంది. పరోక్షంగా పవన్ కళ్యాణ్ అభిమానులకు, మెగా ఫ్యాన్స్కి ఆ విషయాన్ని వ్యతిరేకించిన వారికి బన్నీ కౌంటర్లా ఉందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. చూడబోతుంటే ఇంత వివాదం జరుగుతున్నా బన్నీ తగ్గడం లేదు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు పెద్ద దుమారం రేపుతున్నాయి. ఇది మున్ముందు ఎలాంటి చర్చకు కారణమవుతుందో చూడాలి. ఐకాన్ స్టార్ alluarjun ప్రస్తుతం Pushpa2లో నటిస్తున్న విషయం తెలిసిందే. సుకుమార్ రూపొందిస్తున్న ఈ మూవీ చిత్రీకరణ దశలో ఉంది. ఈ డిసెంబర్లో ఆడియన్స్ ముందుకి తీసుకురాబోతున్నారు. ఇది ఇలా ఉంటే తాజాగా ఈ సినిమా ఈవెంట్లో మెరిశారు బన్నీ. సుకుమార్ భార్య తబితా సుకుమార్ సమర్పకురాలుగా వ్యవహరిస్తున్న Maruthi Nagar Subrahmanyam cinema pre release ఈవెంట్కి గెస్ట్గా వచ్చారు బన్నీ. ఇందులో ఆయన మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన చేసిన కామెంట్లు ఇప్పుడు మరో దుమారం రేపేలా ఉన్నాయని మానిపోతున్న పుండుపై కారం చల్లినంత పనైంది.
ఏపీ ఎన్నికల విషయంలో మెగా అల్లు వారి ఫ్యామిలీ మధ్య గ్యాప్ వచ్చింది. బన్నీ పవన్ కి సపోర్ట్ చేస్తూ ప్రచారం నిర్వహించకుండా ప్రత్యర్థి పార్టీ వైసీపీకి చెందిన నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డి కోసం ప్రచారం చేశాడు. స్వయంగా వెళ్లి ప్రచారంలో పాల్గొన్నాడు. ఇది పెద్ద వివాదంగా మారింది. పవర్ స్టార్ ఫ్యాన్స్ దీన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. నాగబాబు సైతం పరోక్షంగా మండిపడ్డారు. ఇది ఫ్యాన్స్ మధ్య పెద్ద వార్కి దారితీసింది. అయితే ఇది ఫ్యాన్స్ కే పరిమితం, వాళ్ళ ఫ్యామిలీ అంతా బాగానే ఉన్నారని అనుకున్నారు. కానీ నిజంగానే రెండు ఫ్యామిలీల మధ్య వివాదం రాజుకున్నట్టు వాళ్ళు స్పందిస్తున్న తీరును చూస్తుంటే తెలుస్తుంది. రెండు ఫ్యామిలీల మధ్య గ్యాప్ కనిపిస్తుంది. ఇష్యూ సీరియస్ గానే ఉందని అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో తాజాగా బన్నీ చేసిన కామెంట్స్ మరింత దుమారం రేపేలా ఉన్నాయి. మారుతీనగర్ సుబ్రహ్మణ్యం ఈవెంట్లో బన్నీ మాట్లాడుతూ తనకు తబితా ఫోన్ చేసి గెస్ట్గా రమ్మని ఆహ్వానించిందట. నిజానికి ఆ సమయంలో తాను చాలా హెక్టిక్ షెడ్యూల్లో ఉన్నాడట. pushpa2 climax shoot జరుగుతుందని, అది most difficult climax, tiring climax, రాలేని పరిస్థితి అని, కానీ తబితా ఉండి నిన్ను కాకుండా ఎవరిని పిలుస్తాను, నా కోసం నువ్వు రాకుండా ఇంకా ఎవరు వస్తారు చెప్పు అని అడిగిందట. ఆ మాట కోసం తను ఈ ఈవెంట్కి వచ్చానని తెలిపాడు alluarjun. ఎందుకంటే ఇష్టమైన వాళ్ళ కోసం మనం ఉండాలి, మనం నిలబడాలి. మన ఫ్రెండ్స్ అనుకో, మనకు కావాల్సిన వాళ్ళు అనుకో, నాకు ఇష్టమైతే నేనొస్తా, నా మనసుకి నచ్చితే నేనొస్తా అంటూ బన్నీ బోల్డ్ గా స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ విషయం మీ అందరికీ తెలుసు అంటూ వెల్లడించాడు బన్నీ. ఇదే ఇప్పుడు రచ్చ అవుతుంది. ఎన్నికల ప్రచార సమయంలో జరిగింది ఇదే. పవన్ కోసం వెళ్లకుండా తన భార్య స్నేహారెడ్డి ఫ్రెండ్ భర్త కోసం వెళ్లడమే అందరినీ ఆశ్చర్యపరిచింది. దానికి ఇప్పుడు పరోక్షంగా ఈ ఈవెంట్ వేదికగా కౌంటర్ ఇచ్చినట్టుగా ఉంది. పరోక్షంగా పవన్ కళ్యాణ్ అభిమానులకు, మెగా ఫ్యాన్స్ కి ఆ విషయాన్ని వ్యతిరేకించిన వారికి బన్నీ కౌంటర్ లా ఉందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. చూడబోతుంటే ఇంత వివాదం జరుగుతున్నా బన్నీ తగ్గడం లేదు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు పెద్ద దుమారం రేపుతున్నాయి. ఇది మున్ముందు ఎలాంటి చర్చకు కారణమవుతుందో చూడాలి. ఐకాన్ స్టార్ alluarjun ప్రస్తుతం pushpa2లో నటిస్తున్న విషయం తెలిసిందే. సుకుమార్ రూపొందిస్తున్న ఈ మూవీ చిత్రీకరణ దశలో ఉంది. ఈ డిసెంబర్లో ఆడియన్స్ ముందుకి తీసుకురాబోతున్నారు. ఇది ఇలా ఉంటే తాజాగా ఈ సినిమా ఈవెంట్లో మెరిశారు బన్నీ. సుకుమార్ భార్య తబితా సుకుమార్ సమర్పకురాలుగా వ్యవహరిస్తున్న Maruthi Nagar Subrahmanyam cinema pre release event కి గెస్ట్గా వచ్చారు బన్నీ. ఇందులో ఆయన మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన చేసిన కామెంట్లు ఇప్పుడు మరో దుమారం రేపేలా ఉన్నాయని మానిపోతున్న పుండుపై కారం చల్లినంత పనైంది. ఏపీ ఎన్నికల విషయంలో మెగా అల్లు వారి ఫ్యామిలీ మధ్య గ్యాప్ వచ్చింది. బన్నీ పవన్ కి సపోర్ట్ చేస్తూ ప్రచారం నిర్వహించకుండా ప్రత్యర్థి పార్టీ వైసీపీకి చెందిన నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డి కోసం ప్రచారం చేశాడు. స్వయంగా వెళ్లి ప్రచారంలో పాల్గొన్నాడు. ఇది పెద్ద వివాదంగా మారింది. పవర్ స్టార్ ఫ్యాన్స్ దీన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. నాగబాబు సైతం పరోక్షంగా మండిపడ్డారు. ఇది ఫ్యాన్స్ మధ్య పెద్ద వార్కి దారితీసింది. అయితే ఇది ఫ్యాన్స్కే పరిమితం. వాళ్ళ ఫ్యామిలీ అంతా బాగానే ఉన్నారని అనుకున్నారు. కానీ నిజంగానే రెండు ఫ్యామిలీల మధ్య వివాదం రాజుకున్నట్టు వాళ్ళు స్పందిస్తున్న తీరును చూస్తుంటే తెలుస్తుంది. రెండు ఫ్యామిలీల మధ్య గ్యాప్ కనిపిస్తుంది. ఇష్యూ సీరియస్ గానే ఉందని అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో తాజాగా బన్నీ చేసిన కామెంట్స్ మరింత దుమారం రేపేలా ఉన్నాయి. మారుతీనగర్ సుబ్రహ్మణ్యం ఈవెంట్లో బన్నీ మాట్లాడుతూ తనకు తబితా ఫోన్ చేసి గెస్ట్గా రమ్మని ఆహ్వానించిందట. నిజానికి ఆ సమయంలో తాను చాలా హెక్టిక్ షెడ్యూల్లో ఉన్నాడట. pushpa2 climax shoot జరుగుతుందని, అది most difficult climax, tiring climax, రాలేని పరిస్థితి అని, కానీ తబితా ఉండి నిన్ను కాకుండా ఎవరిని పిలుస్తాను, నా కోసం నువ్వు రాకుండా ఇంకా ఎవరు వస్తారు చెప్పు అని అడిగిందట. ఆ మాట కోసం తను ఈ ఈవెంట్కి వచ్చానని తెలిపాడు alluarjun. ఎందుకంటే ఇష్టమైన వాళ్ళ కోసం మనం ఉండాలి, మనం నిలబడాలి. మన ఫ్రెండ్స్ అనుకో, మనకు కావాల్సిన వాళ్ళు అనుకో, నాకు ఇష్టమైతే నేనొస్తా, నా మనసుకి నచ్చితే నేనొస్తా అంటూ బన్నీ బోల్డ్గా స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ విషయం మీ అందరికీ తెలుసు అంటూ వెల్లడించాడు బన్నీ. ఇదే ఇప్పుడు రచ్చ అవుతుంది. ఎన్నికల ప్రచార సమయంలో జరిగింది ఇదే. పవన్ కోసం వెళ్లకుండా తన భార్య స్నేహారెడ్డి ఫ్రెండ్ భర్త కోసం వెళ్లడమే అందరినీ ఆశ్చర్యపరిచింది. దానికి ఇప్పుడు పరోక్షంగా ఈ ఈవెంట్ వేదికగా కౌంటర్ ఇచ్చినట్టుగా ఉంది. పరోక్షంగా పవన్ కళ్యాణ్ అభిమానులకు, మెగా ఫ్యాన్స్కి ఆ విషయాన్ని వ్యతిరేకించిన వారికి బన్నీ కౌంటర్ లా ఉందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. చూడబోతుంటే ఇంత వివాదం జరుగుతున్నా బన్నీ తగ్గడం లేదు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు పెద్ద దుమారం రేపుతున్నాయి. ఇది మున్ముందు ఎలాంటి చర్చకు కారణమవుతుందో చూడాలి. ఐకాన్ స్టార్ alluarjun ప్రస్తుతం pushpa2లో నటిస్తున్న విషయం తెలిసిందే. సుకుమార్ రూపొందిస్తున్న ఈ మూవీ చిత్రీకరణ దశలో ఉంది. ఈ డిసెంబర్లో ఆడియన్స్ ముందుకి తీసుకురాబోతున్నారు. ఇది ఇలా ఉంటే తాజాగా ఈ సినిమా ఈవెంట్లో మెరిశారు బన్నీ. సుకుమార్ భార్య తబితా సుకుమార్ సమర్పకురాలుగా వ్యవహరిస్తున్న Maruthi Nagar Subrahmanyam cinema pre release ఈవెంట్కి గెస్ట్గా వచ్చారు బన్నీ. ఇందులో ఆయన మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన చేసిన కామెంట్లు ఇప్పుడు మరో దుమారం రేపేలా ఉన్నాయని మానిపోతున్న పుండుపై కారం చల్లినంత పనైంది. ఏపీ ఎన్నికల విషయంలో మెగా, అల్లు వారి ఫ్యామిలీ మధ్య గ్యాప్ వచ్చింది. బన్నీ పవన్కి సపోర్ట్ చేస్తూ ప్రచారం నిర్వహించకుండా ప్రత్యర్థి పార్టీ వైసీపీకి చెందిన నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డి కోసం ప్రచారం చేశాడు. స్వయంగా వెళ్లి ప్రచారంలో పాల్గొన్నాడు. ఇది పెద్ద వివాదంగా మారింది. పవర్ స్టార్ ఫ్యాన్స్ దీన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. నాగబాబు సైతం పరోక్షంగా మండిపడ్డారు. ఇది ఫ్యాన్స్ మధ్య పెద్ద వార్కి దారితీసింది. అయితే ఇది ఫ్యాన్స్కే పరిమితం. వాళ్ళ ఫ్యామిలీ అంతా బాగానే ఉన్నారని అనుకున్నారు.
కానీ నిజంగానే రెండు ఫ్యామిలీల మధ్య వివాదం రాజుకున్నట్టు వాళ్ళు స్పందిస్తున్న తీరును చూస్తుంటే తెలుస్తుంది. రెండు ఫ్యామిలీల మధ్య గ్యాప్ కనిపిస్తుంది. ఇష్యూ సీరియస్ గానే ఉందని అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో తాజాగా బన్నీ చేసిన కామెంట్స్ మరింత దుమారం రేపేలా ఉన్నాయి. మారుతీనగర్ సుబ్రహ్మణ్యం ఈవెంట్లో బన్నీ మాట్లాడుతూ తనకు తబితా ఫోన్ చేసి గెస్ట్గా రమ్మని ఆహ్వానించిందట. నిజానికి ఆ సమయంలో తాను చాలా హెక్టిక్ షెడ్యూల్లో ఉన్నాడట. Pushpa2 climax shoot జరుగుతుందని, అది most difficult climax, tiring climax, రాలేని పరిస్థితి అని, కానీ తబితా ఉండి నిన్ను కాకుండా ఎవరిని పిలుస్తాను, నా కోసం నువ్వు రాకుండా ఇంకా ఎవరు వస్తారు చెప్పు అని అడిగిందట. ఆ మాట కోసం తను ఈ ఈవెంట్కి వచ్చానని తెలిపాడు alluarjun. ఎందుకంటే ఇష్టమైన వాళ్ళ కోసం మనం ఉండాలి, మనం నిలబడాలి. మన ఫ్రెండ్స్ అనుకో, మనకు కావాల్సిన వాళ్ళు అనుకో, నాకిష్టమైతే నేనొస్తా, నా మనసుకి నచ్చితే నేనొస్తా అంటూ బన్నీ బోల్డ్గా స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ విషయం మీ అందరికీ తెలుసు అంటూ వెల్లడించాడు బన్నీ. ఇదే ఇప్పుడు రచ్చ అవుతుంది. ఎన్నికల ప్రచార సమయంలో జరిగింది ఇదే. పవన్ కోసం వెళ్లకుండా తన భార్య స్నేహారెడ్డి ఫ్రెండ్ భర్త కోసం వెళ్లడమే అందరినీ ఆశ్చర్యపరిచింది. దానికి ఇప్పుడు పరోక్షంగా ఈ ఈవెంట్ వేదికగా కౌంటర్ ఇచ్చినట్టుగా ఉంది. పరోక్షంగా పవన్ కళ్యాణ్ అభిమానులకు, మెగా ఫ్యాన్స్కి, ఆ విషయాన్ని వ్యతిరేకించిన వారికి బన్నీ కౌంటర్లా ఉందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. చూడబోతుంటే ఇంత వివాదం జరుగుతున్నా బన్నీ తగ్గడం లేదు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు పెద్ద దుమారం రేపుతున్నాయి. ఇది మున్ముందు ఎలాంటి చర్చకు కారణమవుతుందో చూడాలి.